మాచర్ల ప్రభుత్వాసుపత్రిలో ప్రత్యేక ప్రసూతి విభాగాన్ని డెవలప్ చేస్తామనేది ఇక్కడ ఒక పెద్ద హామీ. ఇది ఎంత బూటకపు హామీయో మీకు తెలియజేయటమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఒకప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వ ఆసుపత్రి యొక్క పనితీరు ఎలా ఉండేది అనే విషయాన్ని ఈరోజు మీకు చూపించబోతా ఉన్నాను. మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేక ప్రసూతి విభాగాన్ని డెవలప్ చేస్తామనేది ఇక్కడ ఒక పెద్ద హామీ. ఇది ఎంత బూటకపు హామీయో మీకు తెలియజేయటమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఒకప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, అంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వ ఆసుపత్రి యొక్క పనితీరు ఎలా ఉండేది అనే విషయాన్ని ఈరోజు మీకు చూపించబోతా ఉన్నాను. ఇదిగో మనం చూస్తుంది, ఈ చిత్రంలో మనం చూస్తుంది మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రి. ఈ ఆసుపత్రి పరిస్థితి ఏంటి అని అంటే కొన్ని పేపర్ క్లిప్పింగ్స్ నేను మీకు చూపించబోతున్నాను. ఇవేమి సాక్షిలో వచ్చినాయి కాదు, ఇవేం పెయిడ్ ఆర్టికల్స్ అసలు కాదండి. ఎందుకంటే ఈ కథనాలన్నీ కూడా మాచర్ల నియోజకవర్గంలో వాళ్ళ కరపత్రికలైనటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాలు. చూడండి, మొదటి కథనాన్ని పరిశీలన చేద్దాం. మొదటిది గుంటూరుకు పోండి. ఇది రాసింది ఎవరు? ఆంధ్రజ్యోతి. వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉండగా గుంటూరు పోండి, అక్కరకు రాని మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రి, చిన్నదైనా పెద్దదైనా రోగం ఏదైనా ఒకటే ట్రీట్మెంట్, అదేంటంటే గుంటూరుకు పోండి. హాస్పిటల్లో పని చేయనటువంటి యంత్ర సామాగ్రి ఏమీ పనిచేయవు. అసలు పేషెంట్లు రావటం ఆలస్యం, వెంటనే ట్రీట్మెంట్, ఆ గుంటూరు వెళ్ళిపోండి, అంతమించి ఏమీ లేదు. అది ఈ కథనం. అలాగే ఇంకోటి చూస్తాం, నిర్లక్ష్యం గాలిలో ప్రాణం. ఇది కూడా మనకి ఈనాడులో వచ్చింది. ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు వచ్చింది. నిర్లక్ష్యం గాలిలో ప్రాణం అనేటువంటి కథనాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. గర్భిణీలకు క్షతగాత్రులకు నరక యాతన, చిన్నపాటి సుస్థికి గుంటూరు కేసట, మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలు హులక్కే. ఇది మాచర్ల గ్రామీణ డేట్ లైన్తో వచ్చింది. ఇది కూడా వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే. తర్వాత ఇంకో కథనాన్ని చూపిస్తున్నాను చూడండి. మానవత్వమా మన్నించుమా. మానవత్వం అనేది కూడా కనీసం ఇక్కడ లేదు. రచ్చమల్లపాడులో ఉండేటువంటి ఒక వ్యక్తి తనకి లివర్ సంబంధించిన ప్రాబ్లంతో వచ్చాడు. గురువారం ఉదయం పొట్టలో నొప్పి రావడంతో వైద్యం కోసం మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే సిబ్బంది స్పందించకుండా గుంటూరు వెళ్ళమని సలహా ఇచ్చాడు. వెళ్ళే స్తోమత లేక ఆయన అక్కడే ఆ బల్ల మీదే సాయంత్రం వరకు పడుకున్నాడు. ఆ సిబ్బంది ఎవరు కనికరించకపోవడంతో కొంతమంది బంధువులు పిడుగురాళ్ళలో ప్రైవేట్ ఆసుపత్రికి సొంత ఖర్చుతో తీసుకెళ్లాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత చికిత్స పొందుతూ ప్రాణాన్ని విడిచిపెట్టాడు. ఎవరిది ఈ నిర్లక్ష్యం? ఈ పాపం ఎవరిది? ఈ వ్యక్తిని చంపింది ఎవరు? కనీసం ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండాల్సిన కనీస వసతులు లేవు. డాక్టరు డాక్టర్ కూడా లేడు. ఇక్కడ ఇంకొక ఆర్టికల్ చూపిస్తున్నాను చూడండి. రోగం ఎవరికి? రోగం ఎవరికి? పెద్ద ఆసుపత్రికే జ్వరం వచ్చిందని ఒక ఆర్టికల్ వచ్చింది. రోగం ఎవరికి? రోగంతో వచ్చినటువంటి మనుషులు కాదు, ఇక్కడ ట్రీట్మెంట్ చేయలేని పరిస్థితిలో ఉన్న హాస్పిటల్కి, అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి. మనం క్లియర్గా దీన్ని చూడొచ్చు. ఎవరికి ఈ రోగం అని అంటే పేదలక, సిబ్బందిక? వైద్యం అడిగితే కూడా రాజకీయాలు చేస్తున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో చీత్కారాలు, ఎత్తి పొడుపులు, వైద్యం అడిగితే రాజీనామా. ఇది అక్కడ వచ్చినటువంటి ఒక కథనం. ఇంకొక కథనం చూపిస్తున్నాను చూడండి. అమ్మో సర్కారు ఆసుపత్రిక అంటే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలంటేనే మనుషులు భయపడే పరిస్థితి నాటు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఉండటానికి ఉన్నదనడానికి ఇదే నిదర్శనం. ఇందాక చెప్పాను కదా, ఇది ఎవరో సాక్షి వాళ్ళో లేకపోతే మేమో ఇంకొకళ్ళు రాసింది కాదు, ఇది ప్యూర్లీ వాళ్ళ కరపత్రిక ఈనాడులో అచ్చైనటువంటి కథనం ఇది. రోగం వస్తే జంకుతున్న రోగులు, మాచర్ల వైద్యశాలలో అందని అత్యవసర సేవలు, రాజకీయ నేతల జోక్యంతో తప్పని ఇబ్బందులు. ఇది ఒక కథనం. తర్వాత ఇంకొకటి, ప్రభుత్వ ఆసుపత్రి ఖాళీ, రోగులకు సేవలు హరి. ఇది కూడా ఈనాడు పేపర్లో వచ్చింది. వీళ్ళ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఇవన్నీ వీళ్ళ రికార్డులు అనమాట. గవర్నమెంట్ హాస్పిటల్ ట్రాక్ రికార్డ్ ఇది. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సేవలు ఒక్కటి కూడా ఉండేవి కాదు. రోగుల ఆకలి కేకలు, కనీసం లోపలున్న రోగులకి ఒక ముద్ద పెట్టుతారే, అక్కడ కూడా చేతగాని పరిస్థితి. ఇదే పరిస్థితి. తర్వాత వైద్య సేవలో పౌర సేవలు గాలికి, ఇది కూడా ఈనాడులో వచ్చిందే చూడండి ఒకసారి. తర్వాత ఇలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఉండగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరుంటే మీరు తీసుకొని రావచ్చు. పొరపాట్లు ఏదన్నా జరిగినాయి ఒకటి రెండు నేను అబ్జర్వ్ చేశాను, అంతేగాని ఎక్కడా కూడా ఆసుపత్రికి సంబంధించి మేము మీకు ఆపరేషన్లు చేయం, మేము మీకు వైద్యం చేయం అనేది ఎక్కడా లేదు. ముప్పై పడకల ఆసుపత్రిని యాభై పడకల ఆసుపత్రిగా స్థానిక ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy చొరవతో అది అభివృద్ధి చెందడం జరిగింది. యాభై పడకల నుండి వంద పడకలుగా మార్చాలని సీఎం గారికి ప్రతిపాదన చేశాడు ఓపెన్ గా మాచర్లలో జరిగినటువంటి మీటింగ్ లో. దాన్ని కూడా సీఎం గారు ఓకే చేయటం అనేది జరిగింది. అది జీవో మాత్రం ప్రామిస్ చేశారు, జీవో రెడీ చేస్తున్నారు. అలాగే దానికి సంబంధించి త్వరలో అది వంద పడకల ఆసుపత్రిగా మారుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు ఇంత అభివృద్ధి చేశారు. ఒకసారి మాచర్ల ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే ఒకసారి ఓపీ దగ్గరికి వెళ్ళి చూడండి, రోజుకి ఎంతమంది వచ్చి చూయించుకుంటున్నారు. గర్భిణీ స్త్రీల సెక్షన్ దగ్గరికి వెళ్ళి చూడండి, అర్థమవుతుంది ఎంత మందికి ఈ ప్రసవాలకు సంబంధించిన పని జరుగుతుంది, ఎన్ని ఆపరేషన్లు అయ్యాయో వెళ్ళి కనుక్కోండి తెలియకపోతే. ఎంతమందికి అక్కడ ఉచితంగా ఒక్క రూపాయి లేకుండా ఉచితంగా ప్రభుత్వం ఆపరేషన్ చేస్తుంది అని. బాగా సిగరెట్లు తాగి తాగి టెన్షన్ ఎక్కువ పడమాకండి. మీకు ఒకవేళ ఆ ఇబ్బంది వచ్చినా కానీ ఫ్రీ డయాలసిస్ ఉంది మాచర్లో, ఇబ్బంది ఏమి లేదు. టెన్షన్తో ఇలాంటి అయినా కానీ మీకోసం అది కూడా సర్వీస్ రెడీగా ఉంది. అన్ని రకాల సేవలు. ఇంకా ఒకప్పుడు డాక్టర్లు అందుబాటులో ఉండేవాళ్ళు కాదు, అసలు డాక్టర్లే లేరు, మత్తు మందు ఇచ్చేవాళ్ళు లేరు, ఆపరేషన్ చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు చిన్నపిల్లలకు సంబంధించి గర్భిణీ స్త్రీలకి అన్ని సౌకర్యాలు చేయటమే కాకుండా చిన్నపిల్లలకి ఏదైనా ఇబ్బంది వస్తే వెంటనే బయటికి ఆ బేబీని పట్టుకొని బయటికి ఇంక్యుబేటర్ బాక్స్ కోసం పరిగెత్తే పని లేకుండా అక్కడే కోట్ల రూపాయల విలువైనటువంటి సామాగ్రి ప్రభుత్వ ఆసుపత్రి అందుబాటులో ఉంది. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి ఎప్పుడన్నా ట్రీట్మెంట్ చేయించుకుంటే అక్కడికి వెళ్ళి చూస్తే అర్థం అవుతుంది. అలా కాకుండా ఎప్పుడు వెళ్ళేది, ఎవరైనా చచ్చిపోతే వాళ్ళ శవాల మీద రాజకీయాలు చేయడానికి మాత్రమే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళే వాళ్ళకి ఏం తెలుస్తుంది ప్రభుత్వ ఆసుపత్రి యొక్క అభివృద్ధి? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఇప్పటికే ముప్పై పడకల నుంచి యాభై పడకలుగా అది అభివృద్ధి చెందింది. యాభై పడకల నుంచి త్వరలో అది వంద పడకల ఆసుపత్రిగా మారిపోతుంది. గతంలో ఎమ్మెల్యే గారు అన్న మాట కూడా ఒకసారి విందాం చూడండి.
హాస్పిటల్కి సంబంధించి కూడా ఈరోజు ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ శాంక్షన్ తీసుకొచ్చాం. అలాగే హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ కూడా ముఖ్యమంత్రి చేత ప్రామిస్ తీసుకున్నాం. అది కూడా జీవో రావటం జరిగింది. ఇలా అనేక రకాల కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇప్పటిదాకా చేశాం. మళ్ళీ మీ ఆశీస్సులతోటి మరి ఒకసారి నన్ను మళ్ళీ గెలిపించాలని కోరుతా ఉన్నాను. నన్ను గెలిపిస్తే ఇదే విధంగా కూడా మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో మీ సహకారంతో ముందుకు పోతానని తెలియజేస్తాను.
ఎవరు నిజమైనటువంటి అభివృద్ధిని చేశారో, ఎవరు బూటకపు హామీలు ఇస్తున్నారో గమనించాలని ప్రేక్షకులకు మనవి.